హాయ్ హలో అందరికీ కళాభివందనాలు. నేను మీ Rela Gopal. Welcome to Rela Gopal YouTube channel. మరి ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నటువంటి కళాకారుడు రేలా రేలా ఐదో దరువు రన్నర్. ఒకప్పుడు నా శిష్యుడిగా ఉండి ఈరోజు Rela Gopal యూట్యూబ్ ఛానల్లో చాలా కాలం తర్వాత మీకు కనిపించే ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు వస్తున్నాడు Rela Nagaraj. Welcome Nagaraj.
Thank you అన్న.
ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నా అన్న. నిన్ను
రేలా రేలా తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నావు? ఈవెంట్స్ చేస్తున్నావా? ప్రోగ్రామ్స్ చేస్తున్నావా?
అన్న నిన్ను చూసిన తర్వాత పాత రోజులు గుర్తు వస్తున్నాయి. ఒక పాట పాడిన తర్వాత మాట్లాడదాం అన్న.
అంతే అంటావా?
అంతే అన్న.
తుమ్ములేపు.
చెరువులో నా సేప పిల్ల సాకిరేవు కాడ సక్కన పిల్ల, చెరువులో నా సేప పిల్ల సాకిరేవు కాడ సక్కన పిల్ల, సన్నా జాజి అబ్బబ్బా సన్నా జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానవే, ఆ సన్నా జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానవే.
సన్నాజాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానవే,
చెరువులో ఉన్న సేప పిల్ల సాకిరేవు కాడ సక్కన పిల్ల, చెరువులో ఉన్న
చెరువులో నా సేప పిల్ల సగిన గడత కన పిల్ల,
ఆ సన్నా జాజి అబ్బబ్బా సన్నా జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానవే, ఆ సన్నా జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని.
సన్నాజాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానవే,
ఆ మంచి నీళ్ళ బాయి కడ నీళ్ళల్లో నీడను చూసి, మంచి నీళ్ళ
మంచి నీళ్ళ బాయి కడ నీళ్ళల్లో నీడను చూసి,
ఆ మంచి నీళ్ళ బాయి కడ నీళ్ళల్లో నీడను చూసి, మంచి నీళ్ళ బాయి కడ నీళ్ళల్లో నీడను చూసి, నిలుకులేక అబ్బబ్బా నిలుకులేక నీవు ఓస్తివే ఓ రాజమ్మ సంకల బిందె జారిపోయనే, నిలుకులేక నీవు ఓస్తివే ఓ రాజమ్మ సంకల బిందె జారిపోయనే.
మంచి నీళ్ళ బాయి కడ నీళ్ళల్లో నీడను చూసి, అబ్బబ్బో Super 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 Nagaraj.
Thank you అన్న.
అప్పుడు ఎలా పాడేవానివో ఇప్పుడు అలాగే పాడుతున్నావు, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, పాటలు దుమ్ము లేపుతున్నావు. మరి ఇంత బాగా పాడుతున్నావు, ఏమైనా ఈవెంట్స్ చేస్తున్నావా లేదంటే ప్రైవేట్ సాంగ్స్ ఏమన్నా చేస్తున్నావా?
అన్న లేదన్న, చాలా తక్కువ ఈవెంట్స్ ఏం చేయలేదన్న.
అంటే రేలా రేలా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంతవరకు ఈవెంట్లు
చేసిన అన్న ఒక టూ ఇయర్స్ చేసిన, బయటకు వచ్చిన టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆ ఫీల్డ్లో లేనన్న.
ఛానల్ ఉందా సొంతంగా?
ఉందన్న.
మళ్ళీ ఛానల్ ఏం చేస్తలేవా?
ఏం లేదన్న, అంత స్పాన్సర్లు లేరు, మనం పెట్టే స్థితి లేదు, అంతే అన్న.
అవునా? ఎట్లుంది లైఫ్ స్టైల్?
పర్లేదన్న, దేవుని దయతో బాగానే ఉందన్న.
రేలా రేలా అయిపోయి దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు అయిందా?
అన్న
పన్నెండు సంవత్సరాల నుంచి ఎటువంటి అవకాశాలు లేవు.
ఏం లేవన్నా.
మళ్ళీ రేలా రేలా మన ఛానల్ చూస్తుంటావా? Rela Gopal YouTube channel
Daily follow అవుతా అన్న. గురువు
మళ్ళీ రావాలనిపించలేదా మధ్యలో?
రావాలనిపించిందని ఇన్నేళ్ళు పట్టింది ఇటుకు వచ్చాకన్నా,
పులివెందుల నుంచి బేతంచెర్లకు వచ్చేలోపు ఇన్నేళ్ళు పట్టింది.
ఇన్ని ఏళ్ళు పట్టింది అంతే.
మ్యారేజ్ అయిందా?
అయిందన్న, ఇద్దరు పిల్లలు.
Very good, super. అయితే అప్పుడు రేలా రేలాకు వచ్చినప్పుడు చాలా చిన్నోనివి.
అవునన్నా.
అప్పుడు ఎలా పాడుతున్నావో ఇప్పుడు అలాగే పాడుతున్నావు, హ్యాపీ.
అన్నా
అయితే ఈ జానపదం ఏమైపోయిందంటే ఇప్పుడు బాగా కనుమరుగైపోయింది. అప్పుడు రేలా రేలా ఉన్నప్పుడు నడిచింది, ఇప్పుడు స్టేజెస్ వాళ్ళు కూడా అంతగా రాణించడం లేదు.
అవునన్నా. అవునన్నా.
అంటే ఏం చేస్తున్నావు
మామూలు వ్యవసాయం అన్న, ఊర్లో ఏదైనా ఏ పనైనా చేయాల్సిందే అన్న.
నారాజ్? రేలా రేలాకు వచ్చినావు అంటే రేలా రేలాకు వచ్చినావు, రన్నర్గా నిలిచినావు, థర్డ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అనుకుంటా తీసుకున్నావు.
అవునన్నా. అవునన్నా.
మరి రేలా రేలాకి ఎట్లా వచ్చినావు? నువ్వు రేలా రేలాకు రావడానికి కారణం ఎవరు? లేదంటే నీకు అంటే నీకుండే టాలెంట్తో వచ్చినట్లా, లేదంటే నీకు ఎవరైనా హెల్ప్ చేసినారా?
అంటే లేదన్నా, నాకు జానపదాలంటే ఇష్టం అన్న. చిన్నప్పటి నుంచి మా నాన్న చెక్క భజన డప్పు ఇష్టం, డప్పు కొట్టేవాడు మా నాన్న.
అంటే చెక్క భజన చేస్తూ డప్పు కొట్టేవాడు?
చెక్క భజనలకు డప్పు కొట్టేవాడు.
ఓహో, చెక్క భజనలో డప్పు కొట్టేవాడు.
నేను చిన్నపిల్లని మా నాన్నతో వెళ్ళేవాడిని. మా నాన్న ఆ డప్పు కొట్టేటప్పుడు ఆ పాటలు విని ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్న ఎప్పుడన్నా పాటలు పాడుతుంటే అవి విని నేర్చుకునేవాడిని.
ఎన్నో క్లాస్ అప్పుడు?
అయితే అప్పుడు సిక్స్త్ క్లాస్ అన్నా, సిక్స్త్ సెవెంత్లోనే మా నాన్న వెనకబడి పోతుంటే. ఇంకా తర్వాత నాన్న అట్లే అలవాటయ్యి నాకు పాడడం అలవాటైంది. ఒకసారి
ఏది మీ నా మీ నాన్న పాడే పాట ఏదైనా ఒకటి పాడు, ఏదైనా ఒకటి పాడి వినిపించు.
ఎక్కువ నాకు వినిపించేది అయితే మా నాన్న నాకు నేర్పించినది అయితే, కాకర చెట్టు మేకలు మేసే కోడల్లా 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 నువ్వు యాడికి పోయినావమ్మి కోడల్లా కోడల్లా నువ్వు యాడికి పోయినావమ్మి కోడల్లా కోడల్లా, ఇంటి వెనకల మల్లా చెట్టు మావయ్యో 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 కొరికి కొరికి ముద్దే పెట్టే మావయ్యో మావయ్యో కొరికి కొరికి ముద్దే పెట్టే మావయ్యో మావయ్యో. ఈ పాట ఈ పాట చాలా ఏళ్ళ తర్వాత ఎప్పుడంటే నాకు దాదాపు పది సంవత్సరాల కిందట ఇన్నది. అది కూడా చరణాలు అట్లా ఇట్లా ఉన్నాయి అంతే.
అంటే నీకు పదేళ్ళు ఉన్నప్పుడు ఈ పాట.
నాకు పదేళ్ళు ఉన్నప్పుడు
బాబా బాబా సూపర్ అబ్బా. అసలు ఆ బాణీ కావచ్చు, ఆ పదాలు కావచ్చు, తాన నానే నాన్న నానే తానే నాన్న తానే నానే నానే నాన్న తానే నాన్న.
అన్న.
రాయలసీమ ప్రాంతంలో చాలా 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 జానపదాలు ఉన్నాయి, కానీ అవి చాలా వరకు కనుమరుగైపోయినాయి.
అవునన్నా,
మీ నాన్న డప్పు కొట్టేవాడంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు నువ్వు ఒక జానపద కళాకారుడిగా ఎదగడం అనేది నిజంగా నీ అదృష్టం అని అనుకోవచ్చు. కానీ ఎంత జానపద కళాకారుడు అయినప్పటికీ ఇప్పుడు జానపదానికి ఆదరణ కరువైంది, చాలా వరకు కరువు అయిపోయింది.
ఖచ్చితంగా అన్న. అవునన్నా.
మరి ఈవెంట్లు లేకుండా ఇట్లా ఛానల్ నడపకుండా ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఎట్లా నడుస్తుంది?
అంటే పల్లెటూర్లలో ఎట్లుంటుందంటే అన్న, ఏ రెక్కాడితే కానీ డొక్కని పరిస్థితి. అంటే ఊర్లో ఏ పనులున్నా పోవాల్సిందే, ఇదే ఫీల్డే, ఈ ఈ కళారంగమే తినేకుంది అనే పరిస్థితి అయితే నా విషయంలో లేదు. అందరి విషయంలో ఎట్లా నాకు తెలియదు, కానీ అన్ని పనులు చేసుకోవాలా, అన్నీ చేయాలన్న. కానీ ఎస్పెషల్లీ మన రాయలసీమకి అయితే కళాకారులకు ప్రాధాన్యత తక్కువే అనే చెప్పవచ్చు అన్న.
Nagraju, మన ఊర్లో అంటే మన పల్లెటూరులో మన అంటే నువ్వు నేను చాలామంది కళాకారులు పల్లెటూరులో నుంచి, అంటే కళాకారులే కాదు ఎవరైనా కానీ పల్లెటూరు నుంచి ఎదిగిన వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం.
అవునన్న,
మనం ఇప్పటి వరకు పల్లెల్లో పాటలు పాడుకుంటూ పల్లెల్లోనే తిరుగుతూ పల్లెలకే ప్రస్తా పల్లెలకే పరిమితం అయిపోయినాం.
అవునన్న,
మనం ఇంతవరకు పల్లెల్లో బతుకుతూ పల్లెల్లో పాటలు పాడుతూ పల్లెలకే పరిమితం అయిపోయినాం. నువ్వు రేలార్ రేలాకు అంటే నేను రేలార్ రేలా మూడో దరువులో పార్టిసిపేట్ చేసినప్పుడు చాలా కష్టపడ్డాను. అంటే నాకు ఈవెన్ కీప్యాడ్ సెల్ కూడా ఉండేది కాదు.
అవునన్న.
అలాంటి టైంలో కూడా ఏ బస్సు ఎలా అవుతుందో కూడా తెలియదు. అలాంటి టైంలో నాకు మా నాన్న చాలా హెల్ప్ చేసి తీసుకెళ్ళాడు. నేనే అంత కష్టపడ్డానంటే నువ్వు నాకు తెలిసి పద్నాలుగేళ్ళేమో నీ సంవత్సరం, నీ ఏజీ పదహారేళ్ళ వయసులో నువ్వెంత కష్టపడి ఉంటావు?
పదహారు అన్న. అవునన్న,
రేలార్ రేలలో మొత్తం ఎన్ని పాటలు పాడినావు? ఆ పాటలు పాడిన తర్వాత నిన్ను ఆ పాట ఎంత పైకి తీసుకెళ్ళింది? అంటే చెప్పుకోదగ్గ అవార్డులు కావచ్చు, లేదంటే ఏమైనా ప్ర ప్రశంసలు కావచ్చు, అది కాదంటే ఏమైనా ఏదైనా సినీ అవకాశాలు కావచ్చు.
అవునన్న. అన్న రేలా రేలకు పోవడానికి ముఖ్య కారణం అయితే మా పీ మా నేను స్కూల్ నేను చదివే స్కూల్లో పీఈటి సుధాకర్ రెడ్డి సార్ అని, అక్కడ ఆడిషన్స్ జరిగేటప్పుడు ఎవరికన్నా పాటలు ఇంట్రెస్ట్ ఉంటే అన్ని స్టూడెంట్స్ అన్ని మార్నింగ్ ప్రేయర్ జరిగేటప్పుడు స్టూడెంట్స్ ఎవరైనా పాటలు పాడే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి రూమ్కి వచ్చి పాడండి అన్నారు.
అవును, సుధాకర్ రెడ్డి సార్.
అప్పుడు కూడా మా నేను కూడా సార్ దగ్గరికి పోలే భయపడి, అంటే సిగ్గు భయం అప్పుడు పాటలు పాడితే. పక్కనుండే పిల్లలు అతను బాగా పాడతాడు సార్ అని బలవంతంగా రూమ్లోకి పిలిచకపోతే ఒకసారి పాడు పాడరని నన్ను సార్ పాడితే తర్వాత రెండు రోజులకి ఆడిషన్స్ జరిగినాయి, రేలా రేలా ఆడిషన్స్. ఆడ ఆడిషన్స్ కడపలో జరిగితే దాదాపు నాలుగు వందల మంది వచ్చి దాంట్లో నలుగురినే సెలెక్ట్ చేసినారు జిల్లా నుంచి అన్న.
అంటే సెలక్షన్స్ కడప జిల్లాలో జరిగినాయి, కడపలో జరిగినాయా రేలా రేలా సెలక్షన్స్, ఐదో దరువు సెలక్షన్స్?
అవునన్న, ఐదు కడప జిల్లాలో జరిగింది అక్కడ. అది స్టార్టింగ్ అన్న. మళ్ళీ రేలా రేలాలో మొత్తం
అంటే నాలుగు వందల మందిలో నలుగురిని ఫైనల్ చేసినారు.
నలుగురు నలుగురు నలుగురిని ఫైనల్ చేసినారు. ఆ నలుగురు కూడా మళ్ళా హైదరాబాద్లో మొత్తం పదమూడు జిల్లాలు అప్పుడు కంబైండ్ ఆంధ్ర తెలంగాణ పదమూడు జిల్లాలను కలిపి తెచ్చి ఒకరిని సెలెక్ట్ చేశాను.
నువ్వు ఒక్కరిని సెలెక్ట్ అయినావు నాలుగు వందల మందిలో.
మళ్ళీ తర్వాత లాస్ట్ మినిట్ అనంతపురం నుంచి రామంజన్న.
ఆ నాలుగు వందల మందిలో సెలెక్ట్ కావడానికి ఏదో ఒక పాట పాడింటావు, ఆ పాట మా కోసం ఒకసారి వినిపించు.
జనరల్గా మనం పాడే పాటైనా సారు పాడమంటే పాడినా అక్కడ. సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పొజ్జొన్న కోసేదానా, సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పొజ్జొన్న కోసేదానా, ఆ కళ్ళ దూపల్ల నిన్ను కోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే ఓ పిల్ల కాపీ జొన్నలు గాయవే, మేలి పట్టేవాడివా పిల్లగాడ పాలు విసికేవాడివా, మేలి పట్టేవాడివా పిల్లగాడ పాలు విసికేవాడివా, పాలు పెరుగు తాగి పట్టె మంచం మీద పావలించేవాడివా ఓ పిల్లగాడ పావలించేవాడివా. ఫస్ట్ ఈ సాంగ్ ఫస్ట్ సార్ దగ్గర పాడ్డామన్నా.
ఈ పాట పాడి ఫైనల్ అంటే రేలా రేలాకి సెలెక్ట్ అయినావు.
నెక్స్ట్ ఇంకో పాట పాడన్నాడు.
నెక్స్ట్
ఇంకో పాట పాడరా అని అడిగాడు సార్. సింతామాను సిలకల బాయి మల్లోకి వరి పోతుంది వస్తావే మేరవనమ్మా, వరి పోతుంది వస్తావే మేరవనమ్మా. ఆరు సెల్లా వడ్డిస్తా మీ ఆవుకు మోపెడు గడ్డిస్తా, ఆరు సెల్లా వడ్డిస్తా మీ ఆవుకు మోపెడు గడ్డిస్తా, ఏమిస్తావని అడగొద్దే రవణమ్మో నేనిచ్చిందెవరికి చెప్పోదే రవణమ్మ. చింతామాను సిలకలబాయి మల్లోకి వరి కోతుంది వస్తావే మేరవణమ్మ, ఆవరి కోతుంది వస్తావే మేరవణమ్మ.
అంటే నువ్వు స్టార్టింగ్లోనే Nagraju, నువ్వు స్టార్టింగ్లోనే జానపదాలు పాడేవాడివా, లేదంటే ఫస్ట్లో సామాజిక గీతాలు పాడుతూ జానపదాల్లోకి వచ్చావా, లేదంటే ఈ జానపదం పట్ల నీకు అవగాహన ఉండి అంటే మీ నాన్న పాడేవాడు నువ్వు పాడుతున్నావు, భవిష్యత్తులో మీ పిల్లలు కూడా నేర్పించే అవకాశాలు ఉన్నాయా?
అదంతా దేవుందా నేనే పాడతానని అనుకోలే కదన్నా. ఆ ఫీల్డ్ అలా ఎంత దేవుందా అన్న పిల్లలు వస్తారా రాలని
అంటే ఇప్పుడు పాడుతున్నావు,
అన్న.
నీకు నీ పాటకు నీకుండే గొంతుకి సరైన ప్లాట్ఫారం రేలా రేలా ఒకప్పుడు దొరికింది.
అన్న
ఇప్పుడు ఏ అవకాశాల కోసం ప్రయత్నిస్తలేవా? ఒకవేళ నీకు ఆ అవకాశాలు దగ్గరకు వచ్చి ఏమైనా మళ్ళీ దూరం వెళ్ళిపోయినటివి ఏమైనా నీకు చెప్పుకోదగ్గవి, అంటే నాకు ఈ అవకాశం మిస్ అయింది అనేది ఏదైనా ఉందా?
అన్న చాలామంది సినిమాలు అని రెండు మూడు సినిమాలు ఆఫర్ చేసి పాడించుకొని కూడా దాన్ని రిలీజ్ చేయకుండా రెండు మూడు అవకాశాలు పోయినాయన్న. మళ్ళీ అది జరగ
ఇప్పుడు ప్రజెంట్గా ఏ అవకాశం లేదు, అవకాశం కోసం ప్రయత్నిస్తున్నావు.
లేదన్న ప్రజెంట్ అయితే అంతే అంతే అన్న.
ఒకవేళ అంటే ఎవరైనా నాలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు అంటే నేను గొప్పనని కాదు, నాలాంటి అంటే నేను ఒకవేళ నేను అవకాశం ఇస్తే ఒక మంచి పాటతో Rela Gopal యూట్యూబ్ ఛానల్కి ఒక మంచి పాటతో రావాలనుకుంటే ఏ పాటతో వస్తావు? ఫర్ సపోజ్ నేను అవకాశం ఇచ్చినాను అనుకుందాం, Rela Gopal యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి అవకాశం నేను కల్పించినాను అనుకుందాం, ఒక మంచి హిట్ సాంగ్ ఏదైనా కానీ Rela Gopal సబ్స్క్రైబ్ వ్యూవర్స్కి, Rela Gopal వ్యూవర్స్కి ఏదైనా కానీ అందించగలవా?
అన్న ఖచ్చితంగా అన్న నేను పాడాలి.
ఒకవేళ పాడితే ఏ పాట పాడతావు?
ఆ పక్క ఒక వన్నం ఈ పక్క ఒక వన్నం నట్ట నడుమ బల్ల బాట, ఆ పక్క ఒక వన్నం ఈ పక్క ఒక వన్నం నట్ట నడుమ బల్ల బాట, ఆ బండ్ల బాటలోన బంగళా గట్టిస్త కూలి కన్నరా రాదా ఆ నువ్వు నాలి కన్నరా రాదా. ఆ పక్క ఒక వన్నం ఈ పక్క ఒక వన్నం నట్ట నడుమ బల్ల బాట, ఆ బండ్ల బాటలోన బంగళా గట్టిస్త కూలి రాదా అనువు నాలి కన్నరా రాదా. ఆ సిక్కరాని చోట సిక్కినావే సిలక సింతావనములోనా, సిక్కరాని చోట సిక్కినావే సిలక సింతావనములో, నువ్వు కుళ్ళు కుత్తు మెలుకుతు పోతా ఉంటివే పడమటీదిలోనా, నువ్వు కుళ్ళు కుత్తు మెలుకుతు పోతా ఉంటివే పడమటీదిలోనా.
సిక్కరాని చోట సిక్కిన వెసిలక సింతావనములోనా. సూపర్ సూపర్ సూపర్గా ఉంది Nagraju.
Thank you అన్న.
ఖచ్చితంగా Rela Gopal యూట్యూబ్ ఛానల్లో ఈ పాటను రిలీజ్ చేసే ప్రయత్నం చేద్దాం, మంచి మ్యూజిక్ చేద్దాం హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా. Thank you,
ఇలాంటి పాటలు నువ్వు ఇంకా చాలా పాడాలి, పాడతావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా Rela Gopal యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఇంతగా అలరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కలుద్దాం మళ్ళీ.
Thank you అన్న.
Thank you, thank you very much. చూస్తూనే ఉండండి Rela Gopal యూట్యూబ్ ఛానల్. సరికొత్త కళాకారులతో సరికొత్త కళలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను, చేస్తూనే ఉంటాను. Thank you, thank you very much.